జై సద్గురు ప్రభు మహారాజుకు జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీమదచల ఋషి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి ప్రియ శిష్యులు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి గారు, గుంటూరు జిల్లా ఎనిగెళ్ల వాస్తవ్యులు. శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి దగ్గర ఎంతో భక్తి శ్రద్ధలతో 12 సంవత్సరాలు శుశ్రూషలు చేసినటువంటి మహానుభావుడు పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి గారు. మరి అచల పరిపూర్ణ రాజయోగి రత్నమాల అను గ్రంథాన్ని రచించి నిజంగా ఆ గ్రంథములో ఉన్నటువంటి పద్యాలు రత్నాలు లాగానే ఉన్నాయి. అందుకే వేమన్న తర్వాత అపర వేమన్న అని ఆనాటి పెద్దలు ఆయనకు బిరుదునిచ్చారు. అట్లాగే బుధజన విధేయుడు అయినటువంటి ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారు కొండమడుగుల వెంకటరెడ్డి గారి పద్యాలను చూచి ఈ విధంగా వర్ణించారు. కొండమడుగులెంత కొద్ది అయి తోచినా గజము ఈదులోతు గలిగియుండు, ఇంటి పేరు చూడ ఎంతో సార్థకమయ్యే రెడ్డిగారి పద్య ఈ రీతి గనినన్ అని మహానుభావుడు మన ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారు చెప్పారు. అంటే కొండమడుగులెంత కొద్ది అయి తోచిన, కొండల్లో నీళ్లున్నటువంటి మడుగు చాలా కొద్దిగా తోస్తుంది, కానీ గజము ఈదు లోతు కలిగి ఉండు. గజము అంటే ఏనుగు ఈదే లోతు కలిగి ఉందంట. అట్లాగే ఇంటి పేరు చూడ ఎంతో సార్థకమయ్యే రెడ్డిగారి పద్య ఈ రీతి గనినన్. రెడ్డిగారి పద్యాలు కూడా చూడటానికి చాలా చిన్నవి అయినప్పటికీ కూడా ఇందులో గూఢార్థమైనటువంటి మహత్తరమైనటువంటి అర్థాలున్నాయని మహానుభావుడు వర్ణించి చెప్పాడు. ఆ పద్యాలను చెప్పటానికి ప్రయత్నం చేస్తాను.
శ్రీకరంబులగుసు చలవందు గురుమూర్తి పాద పద్మంబులను భక్తితోడా హృదయమందు నిలిపి వదలక ధ్యానింతు రాకపోక బాపు రాజయోగి. శ్రీకరంబులగుచు చలవందు గురుమూర్తి అంటే తన యొక్క శిష్యుడు ఆ గురువుని పాదాలు పట్టుకొని ఎంతో భక్తితో హృదయములో నిలుపుకొని, అంటే ఆ గురువుగారు చెప్పేటటువంటి పదాలు ఏమైతే ఉన్నాయో ఆ వాక్యాలను విలువైనటువంటి రత్నములుగా భావించి వాటిని తన యొక్క హృదయ కమలంలో భక్తితో భద్రపరుచుకొని ఎప్పుడు కూడా ధ్యానించుకోవాలని భావము. రాకపోక బాపు రాజయోగి అన్నారు. రాక అంటే ఏమిటి? జన్మము, రావటం. పోక అంటే మరణము. ఈ రాక అంటే జనన మరణములను మాన్పు రాజయోగి అని వాళ్ళ గురువు గారిని ఆయన వేడుకున్నాడు. తల్లిదండ్రి దాత దగ దైవమాతుల్ వసుధపతియు ప్రాణవల్లభుండు సద్గురుడటంచు సతతంబు మదిగొల్తు రాకపోక బాపు రాజయోగి. ఆ సద్గురువే తల్లియు తండ్రియు దాత దగదైవ మాతువుల్ వసుధ ప్రతియు ప్రాణవల్లభుండు, ప్రాణం కూడా ఆయనే. సద్గురుడటం సతంబు మదిగొల్తు, ఆ సద్గురువే ఈ సర్వము కూడా ఆ సద్గురువే. చిత్తమందు గురుని శ్రీపాదమెవ్వడు పట్టలేదు నట్టి పామరుండు పూర్ణ బోధ తెలియ బోనడు మదిలోన రాకపోక బాపు రాజయోగి. తన యొక్క చిత్తమందు గురుని శ్రీపాదమెవడు పట్టలేదో నట్టి పామరుండు, అటువంటి పామరుడు జనన మరణములకు లోనై సస్తూ పుడుతూ రంగుల రాట్నమోలే కుల్లాల కుమ్మరి చక్రమలే జనన మరణాలు ఎత్తాల్సి అనేకమైనటువంటి బాధలు పడాల్సి వచ్చేస్తుంది. కనుక పూర్ణబోధ తెలియ బోనడు మదిలోన, ఆ పూర్ణబోధను తెలుసుకొని తాను తరించాలి ఈ జన్మలోనే అని భావము. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుడు నరుడటంచు గురిలేకయుండిన గురుని మాట లెక్క కొనకయున్నా నరున కేడముక్తి నరకంబు కాదోకో రాకపోక బాపు రాజయోగి. గురుడు కూడా నాలాంటి నరుడే లాంటి వాడే అని నరుడుగా భావించి ఆ గురువుగారు చెప్పే మాట ఎందు గురి లేక ఉండినా, గురుని మాట లెక్క గొనకై ఉన్నప్పటికీ అటువంటి నరుడుకు నరకము తప్పదు. నరకం అంటే ఏంటి? జనన మరణం అనేటటువంటి నరకము తప్పదు అని భావము. మరి ఆ గురువు ఎటువంటి వాడు, ఎటువంటి వారు అంటే గురుడు నరుడుగాడు హరుడంచు మదిలోన గురుని భక్తితోడగొల్చుసున్న నరుడే హరుడు యగును నారాయుండవును రాకపోక బాపు రాజయోగి. గురుడు నరుడుగాడు, సాక్షాత్తుగా ఆ పరబ్రహ్మ స్వరూపమే. గురుస్వరూపం అంటే సాక్షాత్తుగా ఆ పరబ్రహ్మ స్వరూపమే అని మదిలోని గురుని భక్తితోడ గొలుసుతున్నా ఆ సాక్షాత్తుగా ఆ ఈశ్వరుడే, ఆ హరుడు అంటే ఆ సాక్షాత్తుగా ఆ విష్ణుమూర్తే, సాక్షాత్తుగా ఆ బ్రహ్మస్వరూపుడే అనేటటువంటి భావన తనలో, తన యొక్క మదిలో ఉండాలి. అప్పుడు ఆ మదిలో ఉన్నటువంటి నరుడే, ఆ నరుడు కూడా హరుడు ఎగును నారాయణుడవును. అప్పుడు ఆ నరుడు కూడా నారాయణ స్వరూపుడే అవుతూ ఉన్నాడు. గురుడు అజుండు విష్ణు గురుడీశ్వరుడన్నా గురుని బ్రహ్మమంచు గొల్తుమదిని గురుని కృపనుగాదే గురు గోప్యమెరుగుట రాకపోక బాపు రాజయోగి. గురుడే బ్రహ్మస్వరూపుడు. ఎట్లాగంటే తనకు బ్రహ్మోపదేశం చేసి మాయ పిండమును తొలగించి మంత్రం పిండంగా పుట్టించినటువంటి బ్రహ్మస్వరూపుడు గురువే అయి ఉన్నాడు. బోధ చేసి పోషణ చేస్తూ ఉన్నాడు కాబట్టి విష్ణు స్వరూపుడై ఉన్నాడు. జనన మరణాలను భస్మీభూతం చేసి ఉన్నాడు కాబట్టి గురువే ఈశ్వరుడై ఉన్నాడు. కనుక గురువే సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపుడని మదిలో ఎప్పుడు కూడా ఉండి ఆ గురుని కృపగాదే ఆ గురు గోప్యమెరుగుట, ఆ గురువు వలనే ఆ పరిపూర్ణము యొక్క జాడ తెలుసుకొని తరించటం కదా, తరించాలి. కనుక గురువే సర్వము అయి ఉన్నాడు అని. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
గురునిలోన జగము గూడితానుండును, జగములోన గురుడు సమతమునుండు. గురుడు జగము గురుడే, గురునకు కన్యంబు లేదు, రాకపోక బాపు రాజయోగి. అసలు గురువు అనుపదం ఎంతో గొప్పది. గురువు అంటే ఏమిటి? ఈ శరీరమా? కాదు. గురు అనుపదం ఎంతో గొప్పది. ఎందుకంటే గురు అను రెండక్షరము గల మంత్రము మహాశ్రేష్టమైనదిగా స్కందపురాణంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించాడు. గురువు అంటే ఎవరు? గుణ రూపములకు అతీతంగా ఏ పరబ్రహ్మ స్వరూపమున్నదో అట్టి పరబ్రహ్మ స్వరూపమే గురు స్వరూపంగా సూచించటమైనది. మరి ఆ పరబ్రహ్మ స్వరూపం వల్లనే సమస్తము కూడా జగత్తు ఏర్పడింది. అందుకే గురుని లోన జగము గుడితాయుండును, జగము లోన గురుడు సమతముగా నుండు. గురుడు జగము గురుడే, గురునకు కన్యంబు లేదు. గురువే జగము, జగమే గురుడు, గురునకు కన్యంబు లేదు, రాకపోక బాపు రాజయోగి అన్నారు. అద్దమున్న చేత నందుండు మోమెట్లు గానలేడు నటుల గారవమున, గురుని గానకున్న గురుగోప్యమెరుగున, రాకపోక బాపు రాజయోగి. అద్దమున్న చేత అంటే నందుడు పుట్టు అందుని వద్ద, ఆ పుట్టు అందుని చేతిలో అద్దమున్నప్పటికీ తన యొక్క ముఖము యొక్క విలాసము ఏ విధంగా చూసుకోలేడో అట్లాగే గురుని గానకున్న గురుగోప్యం ఎరుగుతూనే ఉన్నాడా? గురుగోప్యం ఎరగకపోతే వాడు గుడ్డివాడితో సమానమే అని భావము. ఇలను ఎన్ని జన్మములెత్తియో కడసారి జన్మ గురుని పాదయుగము గొల్సునట్టి భాగ్యమబ్బే నికను భవనాచరైతమే రాకపోక బాపు రాజయోగి. ఇంతకుముందు ఎన్నో జన్మలు సస్తా పుడతా సస్తా పుడతా అనేకమైనటువంటి బాధలు పడుతూ మరి జన్మలు ఎత్తుకుంటూ వచ్చాం. గురుని పాదయుగము గోల్చినట్టి గురుపాదాలు ఎప్పుడైతే పట్టామో అదే కడసారి జన్మ. భాగ్యమబ్బేయకను భవనాచరహితమే. భవనాచనము, భవ అంటే పుట్టుక, నాచనం అంటే సావటం, రహితమే, ఇక జనన మరణ భ్రాంతి రహితమే అని భావము. సగుణ నిర్గుణంబు సదసత్తు గురువాయే, గురుని కావల పరమ గోప్యముండే, పరమ గోప్యమనగా పరిపూర్ణ బ్రహ్మమే, రాకపోక బాపు రాజయోగి.
సగుణ నిర్గుణంబు సదసత్తు మొత్తం కూడా గురువే అయి ఉన్నాడు. గురుని కావల పరమ గోప్యముండే. పరమ గోప్యం అంటే ఏమిటి అంటే పరిపూర్ణ బ్రహ్మమే. ఆ పరిపూర్ణ సూచన గురుముఖత తెలుసుకొని తరించాలని భావము. కలిమి బలిమి వేళ కానక మదముచే కుక్యమంచమందు కూలినప్పుడు పరము గాననంచు ఫలమింప ఫలమేమి రాకపోక బాపు రాజయోగి. కలిమి బలిమి వేళ అంటే ధనము బలము ఉన్నప్పుడు కానక మదముచే కుక్యమంచమందు కూలినప్పుడు పరము గాననంచు ఫలమింప ఫలమేమి. కుక్యమంచమందు అయ్యో నేను ఆ ఉపదేశం పొందుతా, ఈ ఉపదేశం పొందుతాను, ఇక నేను తరిస్తాను అంటే అప్పుడు ఫలమింప ఫలమేమి, ఫలము ఉండదు. కలిమి వేళ నరుడు కాశీయ జాలక లేమి వేళ వగచు లేదటంచు ఉన్న ఎప్పుడే ధర్మము ఉచితంబు చేయుట రాకపోక బాపు రాజయోగి. కలిమి వేళ నరుడు కాశీకు జాలక లేనప్పుడు లేదని వగచుట లేదని చెప్తాడంట. ఉన్నప్పుడు కనుక ఉన్నప్పుడే దాన ధర్మాలు చేయాలని దీని యొక్క భావము.